Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి ఖచ్చితంగా అయితే వీడియో లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. మార్కెట్ అయితే ఈ వారం బాగా రద్దీగా ఉంది, రైతులతో కిక్కిరిసిపోయింది ఫ్రెండ్స్. మరి ఎద్దులు కూడా బాగానే కలిసినాయి. మరి వాటి ధరలు అయితే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మరి వాటి ఏ ఊరు అనమన్నది? మక్తలేనా పక్కలనా? బొందలకుంట, మక్తల్ మండల్ బొందలకుంట, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. కడలు అన్నీ అయినాయి ఇవి. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి? లక్ష యాభై వేలు చెప్తున్నారు, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఒకటి ముప్పై అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? ఒకటి నలభై ఐదు ఇస్తావు. బాగోతా పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? బసప్ప. రైతా వ్యాపారమా? రైతే. నెంబర్ చెప్పు సార్ నీది. నెంబర్ తెలియదు ఫ్రెండ్స్, నెంబర్ అయితే తెలియదు అట నాకు. మరి ఏం రేటు బాబు ఇవి? ఎంత రేటు ఎద్దులకు ఇవి? లక్ష పది. యా ఊరు మనది? ఓబులాన్పల్లి మండల్, ధరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం ఎద్దులు అంటారు వీటిని? తూర్పు ఎద్దులా? ఏం పేరు నీ పేరు? విష్ణువర్ధన్. గ్యారంటీ పని? ఎవరన్నా అడిగిరే మళ్ళా? ఎంత అడిగినారు? తొంభై ఐదు వేలు అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
ఒకటికైతే ఇవ్వాలను.
లక్ష అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
Double nine one
Nine one double seven six four six four seven three. Friends, ఎవరికైనా అవసరం అయితే ధరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిండ్రు. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఏం రేట్ ఇవి? ఎవరు?
అరవై పైన అడిగి నాకు చెప్పినా
లచ్చ వేసిన పళ్ళు ఇట్లా
ఇది పండేలే, అది పండేసి
అవతలది రెండు పళ్ళు ఉందంట లెఫ్ట్ సైడ్ది, ఇదేమో పాల పళ్ళ కూడా అడిగిరేరా మళ్ళా?
చెప్తున్నారు ఎనభై రెండు ఎనభై
ఎనభై రెండు ఎనభై వేల వరకు అడుగుతుపోతున్నారు. మరి నువ్వే అడుగున్నావు?
ఎనభై ఎనిమిది అట్లా అయితే ఇస్తాం.
ఎనభై ఎనిమిది వేలు అయితే ఇస్తావు ఫైనల్గా. పో పని గిట్ల నేర్పినా పని కూడా పోతాయట ఫ్రెండ్స్.
పని పోతాయి.
మరి మన అదే ఊరు చౌటబెట్ల, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు.
చౌడపేట్ల కొల్లాపూర్
ఏం పేరు నీ పేరు? రవి. నెంబర్ చెప్పు సరే.
six three zero six three
Six two zero six three zero జర జరిపేదా three eight three five zero one zero.
three eight three five zero one zero.
Friends మరి ఎవరికైనా అవసరం అయితే పాల పళ్ళు రెండు పళ్ళలో ఉన్నవి, మీకు అవసరం అయితే నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు రవిని. ఈడ పెద్ద మనిషి ఏమో పట్టుకొచ్చిండు. నీది పెద్ద మనిషి పాల పళ్ళదా వేసిందా? ఇది పాల అదే పాల పళ్ళదా అన్నట్టు పని లేకుంటే. ఏ ఊరు మనది? పాతపల్లి మండల్, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. మీ ఆవుదే ఎట్లా? నీవు మీ ఇంటి ఆవుదే. ఏం రేటు ఉంది ఇప్పుడు ఇది? ఎంత రేటు చెప్తున్నావు?
అరవై చెప్తున్నా.
అరవై వేలు చెప్తున్నావు. మళ్ళీ అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతారు?
నలభై ఐదు యాభై రోజులు యాభై రూపాయలు అడిగి
యాభై లోపు అడిగిపోతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? యాభై ఐదు అయితే ఇస్తావు. ఏమన్నా నేర్పినా కాడే అలవాటు?
దీన్ని నేను ఊక నేర్పాను అవి అంతా అవి పోతాయి కానీ ఇది ఇంకా బాగా పోదు.
అది కూడా నీవేనా? ఆహా. ఈడ కూడా ఇంకో జత ఉంది వీళ్ళదే. మరి ఇవి వేసినా పళ్ళు? ఇవి పాల పాలలో ఉన్నా? ఇవేం రేటు చెప్తున్నావు మళ్ళా? లక్ష యాభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ వీటికి, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్. ఇవి కూడా పాల పాలలో ఉన్నాయంట. జర చూపించు పళ్ళు ఒకసారి, పళ్ళు చూపిస్తాడు చూడండి మరి. ఓకే ఓకే, పాల పాలలో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఇవి లక్ష యాభై వేలు చెప్తున్నారు. అడిగిరేమో ఎవరైనా ఇవి? ఎంత అడుగుతున్నారు? ఒకటి పది వరకు అడిగిపోతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? ఒకటి ఇరవై ఐదు, ఒకటి ఇరవై ఐదు అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి పేరు ఏం పేరు అంటే కరుణాకర్. నెంబర్ చెప్పు సరే. Six three double zero seven zero one six double seven. Friends మీకు ఎవరికైనా ఇవి నేర్చినా పని బాగోతా బండి గడెం అన్నీ ఇవైతే పని నేర్చినా అంట. అవతలది కూడా వాళ్ళదే పాల పాల కోడిదూడ. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే పని కట్టుకొని చూసి తీసుకోమంటున్నారు వీళ్ళు. మూడు మూరల సైజు ఉన్నాయా ఇవి? మూడు మూరల సైజు ఉన్నాయట ఫ్రెండ్స్ హైట్ అయితే. మరి మీవే?
యా ఊరు మనది? లక్నారం మండల్, తెల్కపల్లి మండల్, లక్నారం, నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. గాడినలో ఏం చెప్తున్నారు రేటు వీటికి? ఒకటి డెబ్బై. ఎన్నెన్ని పళ్ళ కోడలు ఇవి? రెండు నాలుగు నాలుగు పళ్ళ. ఫ్రెండ్స్, రెండు నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయంట. వన్ లాక్ సెవెంటీ థౌజండ్ చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఒకటి ముప్పై ఆరు వరకు అడిగిపోతున్నారట. మీరే ఆడుకున్నారు మళ్ళా? ఒకటిన్నర పైన అయితే ఇస్తారు. పొడుచుకమ్ ఇట్లా ఉందా? పొడవడం తనడం ఏం లేదు. ఏం పేరు? రమేష్. నెంబర్ చెప్పు ఒకసారి.
Nine six four zero.
Nine six four zero six nine eight seven two nine. Funds మరి సైజ్ ఎంత ఉంటాయి ఇవి? అరవై ఉన్నాయా? అవతలది యాభై తొమ్మిది సైజు ఉందంట, ఇదేమో అరవై సైజులో ఉన్నాయంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. లక్నారం, తెల్కపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా ఇలా. నమస్తే సురేష్, నీవే?
అవునా?
ఎంత ఉంటుంది రేటు ఇవి?
ఒకటి యాభై చెప్తున్నావునా?
ఒకటి యాభై చెప్తున్నావు. Friends, one lakh fifty thousand చెప్తున్నారు, ఒక లక్ష యాభై వేలు. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
ఒకటి ఇరవై, ఒకటి ముప్పై వరకు, ముప్పై వరకు అడుగుతారు. లక్ష ముప్పై
నీవే కనిపించాలా ఎద్దులు జర అంచున్నాడు, దానిలో మధ్యలో ఆడనేవాడు అట్లే ఉండు.
అట్లే ఉండు.
ఎంత అడుగుతున్నారు?
లక్ష ముప్పై కడిగినారన్న.
లక్ష ముప్పై వేలకు అడుగుతున్నారంట, వన్ లాక్ థర్టీ థౌజండ్. దాని అంచనా నీళ్ళు ఆడుకో.
గడం పట్టినాడు.
నీవే ఆడుకున్నావు మరి సురేష్, ఏడికిద్దాం అనుకుంటే?
నేను ఒకటి యాభై చెప్పినానా?
ఒకటి యాభై చెప్పినావు కానీ లక్ష ముప్పై వేలు అడుగుతున్నారు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటున్నా అంటే ఒకటి నలభై పైన అయితే ఇస్తావు.
నలభై పైన వస్తే ఇద్దాం.
ఎంత ఉంటుంది హైట్ ఇవి?
అయితే అరవై మూడు సైజు, అరవై మూడు సైజు ఉంటుంది.
అరవై మూడు. ఏ లేవులే అంతగానో.
ఉంటాయినా బాగానే ఉన్నాయి.
అరవై ఏ యాభై ఎనిమిది కాదు, అరవై పైన ఉన్నాయి ఇట్లే.
అరవై పైన ఉండే.
కానీ అరవై పైన అయితే ఉంటాయి హైట్ అయితే. మరి మన ఊరేది?
కురువపల్లె.
కుర్వపల్లి, ఐజ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. సురేష్ వివి. నెంబర్ చెప్పు.
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఎనిమిది రెండు సున్నాలు
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఎనిమిది రెండు సున్నాలు
ఒకటి మూడు మూడు.
ఒకటి మూడు మూడు. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అయితే హెవీ సైజు ఉన్న ఎద్దులు అయితే మీకు నచ్చితే గిన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
బండ్లు గిరకం రెడీ, బండ్ల గిరకం రెడీ.
బండి గిరక కట్టుకొని కూడా చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు వీళ్ళు.
నిన్న అమ్మని గడదా. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఎవరో రైతు ఎద్దులు లాక్కున్నా వీటి ధర ఏందో చూద్దాం. ఏం రేట్ ఇవి? ఒకటి ఇరవై ఐదు. యా ఊరు మనది? పోలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతా? వ్యాపారం. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎవరు అడుగుతలేరా? ఏం అట్లా ఎద్దులు బాగుండే అడుగుతలేరా మళ్ళీ? అదే అంటున్నా, ఎంత అడిగిపోయారే?
అనుకుంటా.
లక్షకు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? లక్ష ఇరవై అయితే ఇస్తావు. బాగోతాయి పని అయితే. ఏం పేరు నీ పేరు? ఇమాం సాహెబ్. నెంబర్ చెప్పు సార్ నీది. మొన్న మొన్నటిదే ఇప్పటిది ఇప్పటిదే అట్లా ఇది డైరెక్ట్ వస్తుంది. తొంభై ఏడు సున్నా ఫస్ట్ నుంచి చెప్పు. ఫ్రెండ్స్ ఇలా నెంబర్ ఎనిమిది సున్నా ఒకటి తొమ్మిది మూడు ఏడు రెండు నాలుగులు తొమ్మిది ఐదు. కరెక్ట్ చెప్పినా లేకుంటే ఏ రేటు వాళ్ళకి పోతుంది మళ్ళా మళ్ళీ ఓళ్ళు పరిశాన్ అవుతారు ఊరికే ఫోన్లు చేస్తే. ఫండ్స్ ఈడ కూడా కోడలు ఉన్నాయి, వీటి రేట్ ఏందో చూద్దాం. హలో బ్రదర్, హలో, ఎన్ని పళ్ళ కోడలు ఉంటాయి ఇవి? రెండు ఆరు ఆరు పళ్ళ. యా ఊరు మనది? కుర్వపల్లి, ఐజాం మండలేనా ఇది? జో జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎంత రేటు ఇప్పుడు? లక్ష ఐదు వేలు చెప్తున్నారు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? తొంభై వేలు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు వాళ్ళ?
పైన వస్తే ఇస్తాను అనుకున్నా.
ఏంది లక్ష పైన? తొంభై వేల పైన? తొంభై పైన వస్తే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? తిమ్మప్ప. పని కాడికి పోతా బాగానే?
పని ఫుల్ భరోసానే.
ఫుల్ భరోసానంట పని అయితే. ఎవరికైనా అవసరం అయితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి. Double eight nine seven triple two double seven one. Funds మీకు సేల్ కాకుంటే అయినా ఈ కుర్వపల్లికి చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏం రేట్ అన్నా ఇవి నీ ఎద్దులు? ఎంత ఉంటాయి రేటు ఎద్దులకు?
ఇదా?
ఇవే లక్ష ముప్పై. యా ఊరు మనది? యా మునగాల? గూడూరు మునగాల, కర్నూలు జిల్లా గూడూరు మునగాల. అడిగిరు ఎవరన్నా? అడగలే. వ్యాపారమా రైతా? రైతు. నెంబర్ చెప్పు సార్ నీది.
మరి లేదు లేదా?
చెప్పు. వాడు చెప్తున్నాడు అరవై మూడు సున్నా సున్నా నలభై ఆరు డెబ్బై నాలుగు కరెక్ట్ చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు, మళ్ళీ చెప్పు ఫస్ట్ నుంచి. అరవై మూడు సున్నా సున్నా నలభై ఆరు డెబ్బై నాలుగు ఇరవై రెండా ఎనభై రెండు అంట లాస్ట్కు. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే గూడూరు మునగాల వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్య పెద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు కూడా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.